Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజైతే ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసానండి. అదే ఎవరైతే ఒకటో తరగతి నుంచి పీజీ, పీజీ నుంచి పిహెచ్డి వరకు కూడా స్కాలర్షిప్ ఇస్తున్నారు అంటే కనుక అది మన HDFC పరివర్తన స్కాలర్షిప్ మాట అండి. ఈ HDFC పరివర్తన స్కాలర్షిప్ ఒకటో తరగతి నుంచి పీజీ, అంతకు మించి పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు మాట అండి. ఇదైతే కనుక ఆర్థికంగా వెనకబడి ఉన్న కుటుంబాల్లోని పిల్లల్ని ప్రోత్సహించడానికి, అలాగే పిల్లల్లో ఎంకరేజ్మెంట్ తెప్పించడానికి ఈ HDFC పరివర్తన స్కాలర్షిప్ ఈసీఎస్ఎస్ దీన్ని అయితే ప్రతి సంవత్సరం కూడా కొంతమంది పిల్లల్ని సెలెక్ట్ చేసి ఇస్తున్నారన్నమాట అండి. దీనికైతే కనుక మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అసలు ఈ అప్లై చేసుకోవడానికి అర్హత ఏమిటి, ఇది పదిహేను వేల నుంచి డెబ్బై ఐదు వేలు వరకు కూడా స్కాలర్షిప్ని అయితే కనుక మంజూరు చేస్తున్నారన్నమాట అండి. ఇది అఫీషియల్ వెబ్సైట్లోనే ఉంది HDFC bank. దీన్ని ఎలా ఓపెన్ చేయాలి, ఎలా అప్లై చేయాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే అందరూ అప్లై చేసుకోవాలా లేకపోతే కొంతమంది మాత్రమే అప్లై చేసుకోవాలా, మీకు వీడియో చేసి నేను చేస్తూ చూపిస్తానండి. అలాగే దీనికి కావాల్సిన అర్హతలు కూడా మీకు ఏంటో చెప్తానమాట అండి. మీరు ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసుకొని దీనికి చివరి తేదీ అయితే కనుక సెప్టెంబర్ నాలుగో తేదీ అని అన్నారు, కానీ ఇప్పుడైతే కనుక దాని డేట్ని ఎక్స్టెన్షన్ చేశారు. ఆ డేట్ ఎప్పటి వరకు ఎక్స్టెన్షన్ చేశారు, అలాగే దీన్ని అప్లై చేయడానికి ఏదైనా మనం ఫీజు పే చేయాలా, దీనికి ఏమైనా ఎగ్జామ్ ఉంటుందా, దీన్ని ఎలా సెలెక్షన్ చేస్తారు, అసలు ఇది నిజమేనా, ఇది వస్తుందా లేదా ఈ స్కాలర్షిప్, వీటన్నిటి గురించి మీకు చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. ఈరోజు ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ ఎలా ఆన్లైన్లో అప్లై చేయాలో మీకైతే కనుక చెప్తాను. మీరు కూడా మీ మొబైల్లో కానీ మీ ల్యాప్టాప్లో కానీ ఈజీగా అప్లై చేసుకోవచ్చు మాట అండి. ఒకటో తరగతి నుంచి పీజీ వరకు కూడా స్కాలర్షిప్ వస్తుంది మాట అండి. దీనికి పర్సంటేజ్ కూడా చాలా తక్కువ పర్సంటేజ్ మాట అండి. నైన్టీలో నైంటీ ఫైవ్ అబవ్ వచ్చిన నైంటీ నైంటీ ఫైవ్ అబవ్ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ స్కాలర్షిప్లు వస్తాయని కూడా మాత్రం తప్పు మాట అండి. దీనికి పర్సంటేజ్ కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే సరిపోతుంది అన్నమాట. సో మరి ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు ఆన్లైన్లో చేసి చూపిస్తూ మీకైతే కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట అండి. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. మరి ఇంత మంచి న్యూస్ని మీ వద్దకు తీసుకుని వచ్చిన Meeseva madam ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. ఎందుకంటే దీనికి అందరూ అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. ఒకటో తరగతి నుంచి పీజీ వరకు అంటే ప్రతి ఇంట్లో కూడా చదువుకున్న పిల్లలు ఉంటారు కదండి. ఆర్థికంగా కొంతవరకైనా సరే పిల్లల్ని ఎంకరేజ్ చేద్దాము అన్న ఉద్దేశంతో HDFC పరివర్తన ఈసీఎస్ఎస్ స్కాలర్షిప్ అయితే కనుక మనకి ఇస్తుంది అన్నమాట అండి. సో ఇప్పుడైతే కనుక దీని గురించి ఫుల్గా తెలుసుకుందామండి. చాలా మంది పిల్లలు చాలా మంది అనుకుంటారు ఇది ఇది వస్తుందా లేదా అని. కొంతమంది పిల్లల్ని చదువులోని అలాగే కుటుంబ పరంగా వాళ్ళని ఎంకరేజ్మెంట్ ఇవ్వడానికే ఇలాంటి స్కాలర్షిప్స్ అయితే కనుక మనకి కొన్ని బ్యాంక్స్ ప్రొవైడ్ చేస్తుందన్నమాట అండి. అందులో అయితే కనుక HDFC పరివర్తన ఈసీఎస్ఎస్ లాస్ట్ ఇయర్ కూడా చాలా మంది అప్లై చేశారు. అయితే అప్లై చేసిన వాళ్ళందరికీ వచ్చేస్తుందా అంటే కనుకండి, అప్లై చేసిన అందరికీ ఎలా వస్తుందండి, ఇందులో కూడా కొంత సెలక్షన్ లిస్ట్ అని తీస్తారన్నమాట అండి. అలాగే దీనికి అప్లై చేయడానికి అయితే కనుక మీరు అలాగే దీన్ని అప్లై చేసేటప్పుడు అయితే కనుక మీకు చాలా డీటెయిల్స్ అడుగుతుంది. మీ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, ఏం చదువుకుంటున్నారు, మీ పేరెంట్స్ ఏం చేస్తున్నారు, అలాగే ఫాదర్ ఏం చేస్తున్నారు, మదర్ ఏం చేస్తున్నారు, మీ ఫ్యామిలీ ఇన్కమ్ ఎంత, అలాగే మీ వాట్సాప్ నెంబర్ ఏంటి, మీ ఇంట్లోని మీరు ఎలాంటి ఇంట్లో ఉంటున్నారు, మీకు టీవీ ఉందా, ఫోర్ వీలర్ ఉందా, ఇలా చాలా క్వశ్చన్స్ అవన్నీ అడుగుతారు అన్నమాట అండి. అలాగే ఫ్యామిలీ మదర్ ఏం చదువుకున్నారు, మదర్ డీటెయిల్స్ ఏంటి, ఫాదర్ ఏం చదువుతున్నారు, ఫాదర్ డీటెయిల్స్ ఏంటి, అలాగే ఎంతమంది పిల్లలు, నా పిల్లలు ఏం చదువుతున్నారు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా అప్లికేషన్లో అడుగుతారు అన్నమాట అండి. సో మరి అప్లికేషన్ ఒకసారి చూసేద్దాం మనం, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మీరైతే కనుక మీరు మొబైల్లోని గూగుల్ ఓపెన్ చేసి HDFC bank Parivartana two thousand twenty five అని టైప్ చేయండి, లేదా HDFC బ్యాంక్ స్కాలర్షిప్ అని టైప్ చేసినా సరే సరిపోతుందండి. ఇలా టైప్ చేసిన తర్వాత అప్పుడు మీకు మెయిన్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఇది మీరు మొబైల్లో కూడా ట్రై చేయండి, ఒకసారి చూడడంలో తప్పు లేదు కదండి. మీకు అవ్వకపోతే అప్పుడు దగ్గరగా ఉన్న ఏదైనా సెంటర్కి వెళ్ళి అప్లై చేయండి. ఇదైతే కనుక మనకి HDFC బ్యాంక్ వాళ్ళు ఫస్ట్ క్లాస్ నుంచి పీజీ వరకు కూడా up to seventy five thousand అంటే డెబ్బై ఐదు వేల వరకు కూడా వాళ్ళు అంటే స్కాలర్షిప్ ద్వారాగా ఇస్తున్నారు అన్నమాట అండి. దీనికి లాస్ట్ డేటు మనకి సెప్టెంబర్ నాలుగో తారీఖుతో అయిపోయిందని అన్నారు, కానీ ఇది అక్టోబర్ ముప్పై వరకు కూడా మళ్ళీ పెంచారన్నమాట అండి. సో ఇది అక్టోబర్ ముప్పై వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అంటే మీకు అన్నీ చూపిస్తారన్నమాట అండి. అంటే మీరు ఏంటి కావాల్సిన డాక్యుమెంట్స్ అవన్నీ అన్నమాట. అప్లై now అని అంటే కనుక మీరు అప్లై చేయడానికి అక్కడ లింక్ అయితే ఓపెన్ అవుతుంది. ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి వరకు పదిహేను వేలు, ఏడో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పద్దెనిమిది వేలు ఇస్తారన్నమాట అండి. ఇదైతే కనుక మనం అకౌంట్ క్రియేట్ చేసుకోవాలన్నమాట అండి. ఇక్కడ మీ పేరు, మీ స్కూల్లో పేరు ఎలాగుందో అలాగే మీ పేరు ఇవ్వండి. ఆ తర్వాత ఈమెయిల్ ఐడి, మీ ఈమెయిల్ ఐడి మీ మొబైల్లో ఉన్నది ఇవ్వండి. మొబైల్ నెంబర్ కూడా కరెక్ట్గా ఇవ్వండి. ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఇవ్వాలి. పాస్వర్డ్ మీరు టైప్ చేసుకోవాలి, మీరే సెలెక్ట్ చేసుకోండి పాస్వర్డ్, అంటే మీకు గుర్తున్నది లాగమాట. మీ పేరు పెట్టి అట్ the rate me date of birth year ఏదో ఒకటి పెట్టమాట.
ఆ తర్వాత ఆ పాస్వర్డ్ని గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఇక్కడ I agree to అని అనేసి అగ్రి మీద క్లిక్ చేసి అప్పుడు కిందన అది సబ్మిట్ కొట్టిన తర్వాత మనకి ఐడి పాస్వర్డ్ అనేది క్రియేట్ అవుతుంది అన్నమాట అండి. క్రియేట్ అయిన తర్వాత అప్పుడు లాగిన్ అవ్వాలి. మొదటగా అయితే కనుక దీనికి అసలు ఏమేం కావాలి ఏంటి అనేది మనం తెలుసుకుంటే కనుక ఇక్కడ ఫస్ట్ ఒకటో తరగతి నుంచి పన్నెండు ఇంటర్మీడియట్ వరకు the study the students must be currently studying, students చదువుతూ ఉండాలి. ఫస్ట్ క్లాస్ నుంచి ట్వెల్త్ వరకు కూడా చదువుతూ, అంటే ఏ క్లాస్ అయినా సరే. పర్సూయింగ్ డిప్లొమా అంటే పర్సూయింగ్ అంటే చదువుతున్న డిప్లొమాలో I T I and polytechnic courses, private government or government aided schools, ఏ కాలేజీలో చదువుతున్నా, ప్రైవేట్ కాలేజ్ కానీ గవర్నమెంట్ కాలేజ్ కానీ గవర్నమెంట్ ఎయిడెడ్ కాలేజీలో చదువుతున్నా సరే పర్వాలేదు. Minimum fifty five percentage marks అయితే కనుక ఉండాలని చెప్తున్నారు అనమాట. అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అన్నమాట అండి. సో ప్రతి ఒక్కరు కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ దాటే ఉంటుంది. ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఇంటర్మీడియట్ వరకు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి యాన్యువల్ ఇన్కమ్ అయితే కనుక టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అంటే సంవత్సర ఆదాయము మన ఫ్యామిలీకి ఇన్కమ్ సర్టిఫికేట్లో అంటే రెండు లక్షల యాభై వేలు కన్నా తక్కువ ఉన్న ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ అన్నమాట అండి. ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ వచ్చి రెండు లక్షల యాభై వేలు కన్నా తక్కువగా ఉంటే ఇన్కమ్ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి వరకు అయితే కనుక పదిహేను వేలు ఇస్తారు. ఏడో తరగతి నుంచి డిప్లొమా వరకు అయితే కనుక పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు. డిప్లొమా, ఐటీఐ, పాలిటెక్నిక్ వీళ్ళందరికీ కూడా పద్దెనిమిది వేలు ఇస్తారన్నమాట అండి సెలెక్ట్ అయిన వాళ్ళకి.
దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే కనుక మీకు passport size photograph, previous year mark sheet ఉండాలి. అంటే మీరు ఇప్పుడు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ అనుకోండి, ఫస్ట్ ఇయర్ది అలా మీరు ఆ ముందు సంవత్సరం యొక్క మార్క్ షీట్ ఉండాలి. ఐడెంటిటీ ప్రూఫ్, ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ కార్డ్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ ఏదైనా ఇవ్వచ్చు మాట అండి. కరెంట్ ఇయర్ అడ్మిషన్ ప్రూఫ్ అంటే ఈ సంవత్సరం మీరు కాలేజ్లో జాయిన్ అయినప్పుడు ఫీజు రిసిప్ట్ కానీ, అడ్మిషన్ లెటర్ కానీ ఏదో ఒకటి, ఇన్స్టిట్యూషన్ ఐడి కానీ, లేకపోతే బానిఫైడ్ సర్టిఫికేట్, స్టడీ సర్టిఫికేట్ కానీ ఏదో ఒకటి తీసుకురావాలి. ఈ సంవత్సరం అప్లై చేసిన వాళ్ళకి ఈ సంవత్సరం ఉంది. అప్లికెంట్ బ్యాంక్ పాస్బుక్ అయినా ఉండాలి, లేకపోతే క్యాన్సిల్డ్ చెక్ అయినా ఉండాలన్నమాట అండి. ఏదో ఒకటి, పాస్బుక్ అంటే బ్యాంక్ పాస్బుక్ అయినా క్యాన్సిల్ చెక్ అయినా సరే రెండాట్లో ఏదైనా పర్వాలేదు అనమాట. Income proof, one of the following compulsory income proof ఉండాలి వీటిల్లో. అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, గ్రామ పంచాయతీ కానీ వార్డు కౌన్సిల్ కానీ, అంటే మనం మీ సేవలో కానీ సచివాలయంలో కానీ అప్లై చేసింది కూడా ఇవ్వచ్చు మాట అండి. అలాగే మన తహసీల్దార్ గారి నుంచి తీసుకున్నదైనా సరే, లేదు అంటే కనుక ఎఫిడవిట్ అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. ఇన్కమ్ సర్టిఫికేట్ లేని వాళ్ళు ఎఫిడవిట్ పెట్టుకోవచ్చు అన్నమాట. అలాగే ప్రూఫ్ ఆఫ్ ఫ్యామిలీ మాట, పర్సనల్ క్రైసిస్, if any ఏదైనా ఫ్యామిలీకి సంబంధించి ఏదైనా ఇంపార్టెంట్ ఏదైనా ఉందనుకోండి, మదర్ చనిపోయే, ఫాదర్ చని అలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటప్పుడు అవి కూడా మీరు ఏదైనా దానిలో పెట్టుకోవచ్చు అన్నమాట అండి. దీనికైతే అప్లై ఆన్లైన్ అని కొట్టగానే మీకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది అనమాట అండి. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అప్పుడు మీకు అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. అప్లికేషన్లో మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా రెడ్ మార్క్ ఉన్నవన్నీ కూడా ఖచ్చితంగా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట అండి. రెడ్ మార్క్ ఉన్న ప్రతి ఒక్కటి ఫిల్ చేయాలి, అది కూడా కరెక్ట్గా ఇవ్వాలి. ఎందుకంటే ఇది వెరిఫికేషన్ చేస్తారన్నమాట అండి. మనకి ఏ ఎగ్జామ్ లేకుండా మార్క్స్ బేస్ మీద మనకి స్కాలర్షిప్ తీస్తారు అని అంటే కనుక ఇంత హెవీ కాంపిటీషన్లో అంటే ఒకటో తరగతి నుంచి పీజీ వరకు అంటే ఎంతమంది ఉంటారండి. అలాగే ఒకటో తరగతి సిక్స్త్ క్లాస్ వరకు పదిహేను వేలు, సిక్స్త్ నుంచి అలాగే సెవెంత్ నుంచి మనకి ఇంటర్మీడియట్ డిప్లొమా వీళ్ళందరికీ పద్దెనిమిది వేలు. ఇంతమంది ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ వాళ్ళందరూ కూడా సెలెక్ట్ అవుతున్నారంటే కనుక మనం డీటెయిల్స్ కరెక్ట్గా ఇవ్వాలి మొదటగా. ఆ తర్వాత మనకి కాల్ కూడా చేస్తారన్నమాట అండి. అలాగే గ్రాడ్యుయేషన్ వాళ్ళైతే కనుక వాళ్ళకి కూడా ముప్పయో తారీఖు అక్టోబర్ వరకు ఉందన్నమాట అండి. వాళ్ళకి ముప్పై వేలు ఇస్తారు. గ్రాడ్యుయేషన్ అనగానే మనకి చాలామంది వస్తారు కదండి, అందులో అన్ని రకాల ట్రేడ్స్ ఉంటాయన్నమాట అండి. B A, BCom, B S c, B C A etcetera మొత్తం అందరూ కూడా. అలాగే B Tech, M B B S, L L B, B Arch, nursing ప్రతి ఒక్కరు కూడా, అంటే ఒకటో తరగతి నుంచి పీజీ చదువుతున్న ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎలిజిబుల్ అన్నమాట అండి. వీళ్ళకి కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అయితే ఉండాలి. సంవత్సర ఆదాయము రెండు లక్షల యాభై వేలు కన్నా తక్కువ ఉండాలన్నమాట అండి. సో ఇలాంటిది మనకి ఏదైనా అంటే మనకి పేరెంట్స్ ఇద్దరు చనిపోయినాయి, అలాగే ఎవరైనా చూడండి అనాథ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే కనుక స్పెషల్ కేటగిరీ కూడా ఉంటుందన్నమాట అండి. అలాగే అండర్ గ్రాడ్యుయేషన్ అంటే బీఏ, బీకామ్ వీళ్ళందరికీ ముప్పై వేలు. అలాగే అలాగే ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అంటే మనకి బీటెక్ కానీ ఎంబీబీఎస్ కానీ ఇలాగ బీఆర్ కానీ ఇలా చేసిన వాళ్ళందరికీ కూడా యాభై వేల వరకు ఇస్తారన్నమాట అండి. ఇప్పుడైతే కనుక పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ వాళ్ళకైతే కనుక ఇది కూడా సేమ్ అంతేనండి. ఇది చూసారా, ప్రీవియస్ ఇయర్ స్కాలర్షిప్లో ఎవరైనా సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళ రిజల్ట్ కూడా అక్కడ పెట్టారన్నమాట. మీకు కూడా అలాగే రిజల్ట్ పెడతారన్నమాట అండి. ఇదైతే పీజీ వాళ్ళు అయితే కనుక ఎంకాము, ఎంఏ, ఎంఎస్సి, ఇలాగ ఎంబీఏ, ఎంటెక్ వీళ్ళందరికీ కూడా యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు కూడా ఉంటుందన్నమాట అండి. వీళ్ళకి కూడా అంతే fifty five percentage marks, two point అంటే ఫైవ్ ల్యాక్స్ అంటే రెండు లక్షల యాభై వేల కన్నా తక్కువ ఇన్కమ్ ఉండాలన్నమాట అండి.
ఇది మీకు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటున్నారు కనుక మీరు ఇచ్చే డీటెయిల్స్ కరెక్ట్గా ఇవ్వమని చెప్తున్నాను అనమాట అండి. అందుకే అలాగే మీరు ఏంటంటే మీరు చూ మీరు స్కాన్ చేసిన డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా కనిపించాలి. మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా కరెక్ట్గా ఉండాలి. అలా అక్కడ చెప్పాను చూడండి, బ్యాంక్ పాస్బుక్ కానీ లేకపోతే రేషన్ కార్డ్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ ఇవన్నీ కూడా కరెక్ట్గా అక్కడ మీరు ఏదైతే వాళ్ళు ఇచ్చారో అలాగే మీరు ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. అయితే చాలామంది అంటారు అప్లై చేసిన ప్రతి ఒక్కరికి వచ్చేస్తుందా, ఇవి ఫేక్ అది ఇది అని అంటారు. కాదండి, లాస్ట్ ఇయర్ కూడా నేను అప్లై చేశానండి, మరి వచ్చిందో లేదో నాకు తెలియదు. ఇన్ని లక్షల మందిలో అందరికీ వచ్చేస్తుంది అంటే కనుక ఎలా వస్తుందండి? జాబ్ అయినా ఏదైనా సరే మనకి ఇలాంటి స్కాలర్షిప్స్ అయినా సెలెక్షన్ బట్టి ఉంటుందండి. ఎవరు అదృష్టవంతులో తెలియదు కదండి. వస్తుందో రాదో పక్కన పెట్టండి, ముందు మనం అప్లై చేద్దామండి. అప్లై చేసిన తర్వాత మన లక్ మనం పరీక్షించుకుందాం. దీనికి ఎగ్జామ్ లేదు, ఎగ్జామ్ ఫీజు లేదు, ఓన్లీ అప్లికేషన్ పెట్టడం మాత్రమే కదండి. దీనిలో పోయేదేముందండి? ఒకసారి అప్లై చేసి చూద్దాం, ఏమో మనం కూడా అవ్వచ్చు కదండి ఆ లిస్ట్లోని, తెలియదు కదా. అందుకే ముందుగానే దాని గురించి తెలియకుండా అలా అనుకోవద్దు, అప్లై చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇందులో మనకి పోయేదేం లేదనమాట. అయితే దీనికి మాత్రం కరెక్ట్గా డీటెయిల్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ను, ఎందుకంటే మీకు రిజల్ట్ వచ్చినా ఏదొచ్చినా సరే మెసేజ్ కానీ ఈమెయిల్ ఐడి కానీ కంపల్సరీ వాళ్ళు దానికే చేస్తారన్నమాట. అందుకే అవి జాగ్రత్తగా ఇవ్వడం మర్చిపోకండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. ఎందుకంటే మనం పెట్టొద్దండి, పెట్టే దారి చూపిద్దాము. ఇదే కదండి మన థీమ్.